Praise the lord అండి. ఈ మధ్యాహ్నం సమయంలో మనము ప్రభు అయిన దేవుడు, మన ప్రభు యేసుక్రీస్తు మనకిచ్చిన తన లేఖనాలను, తన మాటలను మనం ఇప్పుడు ఈ మధ్యాహ్నం వేళ మనము జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీయండి. పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధన మార్కు సువార్త 5:34, మార్కు సువార్త 5:34లో ఈ విధంగా రాయబడి ఉంది. అందుకాయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గల దానివై పొమ్ము, నీ బాధ నివారణి అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పెను. ఇక్కడ ఈ వాక్యంలో ఒకసారి చూడండి, చాలా స్పష్టంగా ఏ విధంగా ప్రభు చెప్పడం జరిగింది. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గల దానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని చెప్పడం జరిగింది ప్రభు. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట ఎవరి గురించి చెప్తున్నారు అంటే, ఒకసారి ఇందులోనే మార్కు సువార్తలోనే 5వ అధ్యాయంలో 25వ వాక్యం వచనం నుంచి మనం చదువుకుందాం. ఒకసారి 25వ వచనం నుంచి చదువుకుంటే 25 నుంచి 34 చూద్దాము. 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. 12 సంవత్సరాల నుండి రక్తస్రావం అవుతున్న అనారోగ్యంతో, రక్తస్రావం అనే రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ ఉంది. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి ఆ రోగం వలన ఆ స్త్రీ ఎంతోమంది వైద్యుల దగ్గర తిరిగి తిరిగి ఎన్నో తిప్పలు పడిందంట రోగం నయం అవడం కోసం. తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఆ స్త్రీ ఆమెకున్న రోగం కోసము వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి ఆమె దగ్గర ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు పెట్టుకున్న తర్వాత ఎంత మాత్రమును ప్రయోజనం లేక ఆ రోగం ఎంతమంది డాక్టర్ల దగ్గర తిరిగినా ఎక్కడికి పోయినా అసలు ఏ మాత్రం కూడాను ఆ రోగం, ఆ జబ్బు తగ్గకపోవడం, ప్రయోజనం నిష్ప్రయోజనం, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా వృధా అయిపోయిందంట. మరింత సంకటపడాను. ఇక ఆమె బలహీనమైపోయింది. ఇక అసలు ఆమెకు నమ్మకం లేకపోయింది. ఎంతమంది డాక్టర్ల దగ్గరకు పోయినా 12 సంవత్సరాల నుంచి ఆమె తిరుగుతున్నా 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 ఎంతమంది డాక్టర్ దగ్గర పోయినా కానీ ఆమెకు ఉన్న జబ్బు మాత్రం ఏ మాత్రం కూడా నయం అవ్వట్లేదంట. అలాంటి స్త్రీ జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్యకార్యం చూద్దాము. ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడదుననుకొని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారి అయినదని గ్రహించుకొనెను. ఇక్కడ ఆమె ఎంతోమంది డాక్టర్ల దగ్గర, వైద్యుల దగ్గర కలిసి డబ్బులు ఖర్చు పెట్టినా కానీ ప్రయోజనం లేక చివరిగా యేసుక్రీస్తు గురించి ఆమె తన జీవితంలో విన్నది. అప్పుడు వినడం వల్ల ఆమెకు యేసుక్రీస్తు మీద విశ్వాసం కలిగింది. కాబట్టి యేసుక్రీస్తు గురించి చెప్పినప్పుడు వినడం వల్ల విశ్వాసం కలిగింది. ఆ యేసుకు ఉన్న లక్షణాలను, యేసు చేసే పనులను బట్టి ఆమె వినడం వల్ల ఆమె మనసులో ఆమెకి బలమైన విశ్వాసం యేసుక్రీస్తు మీద కలిగింది. ఆ ఒక్క విశ్వాసం పట్టుకొని మాత్రమే వెళ్ళింది కానీ వైద్యుల దగ్గర, డాక్టర్ల దగ్గరికి, హాస్పిటల్ దగ్గరికి డబ్బులు తీసుకొని పోయినట్టుగా ఆమె పోలేదు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, గుర్తు చేసుకోండి, దయచేసి గుర్తుంచుకోండి. ఆమె కేవలం యేసుక్రీస్తు మీద విశ్వాసంతో పోయింది. ప్రభువైన యేసుక్రీస్తు గారి దగ్గరికి వెళ్ళి ఆమె మాట్లాడడం ఏం జరగలే. ఏం జరిగిందంట? కేవలము జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చిన ఆయన వస్త్రము, కేవలము ఆయన యేసుక్రీస్తు వెనకకెళ్ళి, ఆయన చాలామంది ఉన్న చోట ప్రదేశంలోకి వెళ్ళి యేసుక్రీస్తుకు వెనకాల అలా వెళ్ళి ఆ యేసుక్రీస్తు వేసుకున్న బట్టల్ని కేవలం ఇట్లా ముట్టగానే ఆమెకి 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న రక్తస్రావం అనే రోగం నుండి ఆమె బాగుపడడం జరిగింది. కాబట్టి ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది, వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరంలోని ఆ బాధ నివారి అయినదని గ్రహించుకొనెను. 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆమెని ప్రభు అయిన యేసుక్రీస్తు మీద విశ్వాసం కలిగి ఉండడం వల్ల, కేవలము ప్రభు వేసుకున్న బట్టల్ని కేవలం ఇలా ముట్టుకోవడం వల్ల మాత్రమే ఆమెకి స్వస్థ కలిగింది. కారణము, ప్రభు అంత శక్తిమంతుడు, ఆయనకి అసాధ్యమైనది ఏదియు ఉండదు. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినది ఎవరని అడగక ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండగా చూచున్నావే, నన్ను ముట్టినది ఎవడని అడుగుచున్నావా అని అనిరి. కార్యము చేసిన ఆమెను కనుగొనవలెను ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి ఎంతయు ఆయనతో చెప్పెను. ఈ ఆమె భయపడి ప్రభు అడిగినప్పుడు ప్రభావం నా నుండి బయటికి వెళ్ళింది అంటే తన శిష్యులు జనసమూహాలు మొత్తం నీ మీద పడుతున్నారు ప్రభు, నీకే తెలియాలి అంటే ప్రభు చుట్టూ ఇలా చూస్తున్నప్పుడు ఆమె భయపడి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు ముందు సాగిలపడింది. అప్పుడు ఏం చెప్పిందో చూడండి ఒకసారి. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానివై. అంటే అర్థం ఏంటంటే ఆమె యేసుని నమ్మింది కాబట్టి ఆమె రోగము నయమైపోయింది. ఎవరు చేశారు నయము? యేసుక్రీస్తు చేశారు. కారణము, యేసును ఆమె నమ్మింది. అప్పుడు ఆ స్వస్థత కలిగింది. అలాగే ఏమైంది? సమాధానం అంటే సమాధానం కలవై దాని వైపు, సమాధానం అంటే శాంతి. ఇంతకుముందు 12 సంవత్సరాల వరకు ఆమెకి మనశ్శాంతి లేదు, రోగంతో బాధపడుతుంది. అలాంటప్పుడు ప్రభు ఆమెకి స్వస్థతనిచ్చాడు. అంటే ఆరోగ్యం ఇచ్చడం వల్ల ఆమెకి ఏం కలిగింది? అమ్మయ్య, శాంతి అనేది, ఆరోగ్యం. ఇప్పుడు ఆరోగ్యంతో ఉంది ఆమె. ఇంతకుముందు అనారోగ్యం, ఇప్పుడు ఆరోగ్యం, కేవలం యేసు వలన. నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక. నీ బాధ, 12 సంవత్సరాల నుంచి పడుతున్న బాధని యేసుక్రీస్తు ఏం చేశారు? ఆ బాధ మొత్తాన్ని కూడాను నివారణ చేశారు. కాబట్టి మీ జీవితంలోనూ, నా జీవితంలో, మనందరి జీవితంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు అయిన దేవుడు ఎలాంటి రోగానైనా సరే స్వస్థపరచగల శక్తి, బలము ఆయనకి, ఆయన సర్వాధికారి అయిన దేవుడు అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఆయన ఎలాంటి అనారోగ్య బాధలు మీ జీవితంలో ఉన్నా, మీ శరీరంలో ఉన్నా సరే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఉన్నా సరే, దయచేసి వారికి యేసుక్రీస్తు గురించి చెప్పండి. ఇక్కడ స్త్రీ నమ్మడం వల్ల మాత్రమే ఆమెకి స్వస్థత కలిగింది. అలానే ఎవరైతే యేసుక్రీస్తును నమ్ముతారో వారి జీవితంలో వారికి కావాల్సిన ఆరోగ్యం కానీ ఇంకా అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు యేసుక్రీస్తు చేస్తాడు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే, మనం అందరం చేయాల్సిన పని, ఆయనను మనం ఏం చేయాలి? నమ్మాలి. ఆయన మనం నమ్మడం వల్ల, ఆయన మీద విశ్వాసం కలగడం వల్ల మాత్రమే మన జీవితంలో మనము ఆయన ద్వారా స్వస్థతను, సమాధానమును, బాధ నివారణ అన్నీ కూడాను మనము పొందుకోగలుగుతాము. కాబట్టి ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకొని ప్రభు అయిన దేవుడు ఈ చిన్ని మాటలను యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించి మీ జీవితంలో మీరు కలిగిన ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి మిమ్మల్ని స్వస్థపరచునుగాక. ఆమేన్. Praise the Lord.